కూకట్పల్లి సహస్ర పాప చంపేసిన వాడు కత్తి తీసుకొచ్చి ఫ్రిడ్జ్ మీద ఉన్న క్లాత్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేట. వాళ్ళ అమ్మ చూసింది. నిన్న ఎవరో వీడియోలో చెప్తుంటే వింటున్నాను నేను కూడా. ఆవిడకి అబ్జర్వ్ చేసింది, వీడు ఏదో చేసి వచ్చాడు అనేది ఆవిడకి తెలిసింది. చాలామంది చెప్పడం ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ చూశాడు, పక్కింటి వాళ్ళు చెప్పారు, అలా అలా చెప్తున్నారు పోలీసులు. కానీ తెలిసిన విషయం ఏంటంటే పాపం అందరూ చెప్పకుండా ఉంటే బాగుండేది అనిపించిందండి తల్లి గురించి. ఆ తల్లే కొడుకును పట్టించింది అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో వెబ్ సిరీస్లు చూస్తున్నామండి బాబు. తల్లి మీద తండ్రుల మీద కోపాలు వస్తే ఈ పద్నాలుగు పదిహేను ఏళ్ళు టెన్త్ ఇంటర్ పిల్లలు వాళ్ళని డాబాల మించి తోసేసి అక్కడి నుంచి తోసి చంపేటాలు చూస్తున్నాం మనం ఈ మధ్యన. అలాగే ఈ వీడిని కూడా పట్టించింది వాళ్ళ అమ్మగారే అని చెప్తున్నారు. అమ్మ, సహస్ర పాప ఎలాగో వాళ్ళకి జీవితంలో లేకుండా చాలా తీరని నష్టం కలిగించాడు మీ అబ్బాయి. కానీ మీకు కూడా దేవుడు ఎట్లాంటి, నిజంగా మీరు కనుక ఆ పోలీసులకి మీ కొడుకును పట్టించినట్టయితే కనుక మీకు కూడా చాలా గుండె ధైర్యం ఉంది అని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే ఉండాలి ప్రతి తల్లి. కొడుకు దుర్మార్గుడైతే వాడిని ఇంట్లో పెట్టుకోవడం, దాచడం, లేకపోతే వాడిని ఇది చేయకుండా ఇలాగే చేయండి. ఆ తల్లి చేసినట్టుగానే కొంతన్నా మారటానికి ఉంటుంది. వాడు ఆ భయంలో ఆ తప్పులో మీ ఇంట్లో గ్యాసే వాడు తీసేసి తల్లిదండ్రులు చచ్చిపోతే మన గురించి చెప్పేవాళ్ళు లేరు ఉండరని చెప్పి చంపేసినా చంపేస్తారు. ఆలోచించండి. ఇలాంటి దుర్మార్గులు సహస్ర లాంటి చిన్నపిల్లల్ని ఎంతోమందిని బలి తీసుకుంటున్నారు. అలాంటి దుర్మార్గుల్ని ఖచ్చితంగా పోలీసులకు పట్టించాలి. ఎవరి చేతుల్లోకి తీసుకోకుండా పోలీసులు నమ్ముకోండి. చట్టం ఎవరికి చుట్టం కాదు, ఖచ్చితంగా శిక్షలు పడతాయి అందరికీ. సహస్ర పాపకి ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.